కాకినాడ జిల్లా ప్రతిపాటి యశ్వర్గం కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి నీరుకొండ సత్యనారాయణ ఏలేశ్వర మండలం ఎర్రవర స్వగ్రామంలో ఎన్నికల ప్రచారం చేపట్టారు ఈ సందర్భంగా తమ అభిమానకు గ్రామంలో అడుగడుగున జన రాజనాలతో స్వాగతం పలికారు ఈ సందర్భంగా గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్లి కాంగ్రెస్ పార్టీ కరపత్రాలు పంచుతూ గ్రామస్తుడిగా నాకు వచ్చిన అవకాశాన్ని మీ అందరూ తమ తమ ఓట్ల ద్వారా నన్ను బలపరచాలని ప్రజలను కోరారు ఈ సందర్భంగా మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాలుగా గ్రామ సర్పంచ్గా జెడ్పీటీసీగా ప్రజలకు సేవ చేస్తూ ఉన్నానని తెలిపారు యువతకు ఉపాధి రైతులకు రుణమాఫీలతో పాటు ఎన్నో పథకాలను అమలు చేసిన ఘనత ఒక్కొక్క కాంగ్రెస్కే ఉందని తెలిపారు రానున్న ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థిగా ఎంఎం పల్లంరాజుని ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను రెండు ఓట్లు హత్తం గుర్తుపై వేసి గెలిపించాలని కోరారు 何で నేను నాకు ఊరికి ఇక్కడ రానున్న సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున పార్లమెంట్ అభ్యర్థిగా మల్లెపూడి మంగపతి పల్వరాజు గారు అసెంబ్లీ అభ్యర్థిగా నేను నీరుకొండ వీర వెంకట సత్యనారాయణ పోటీ చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీ మనకు చాలా చాలా అంటే చాలా సదుపాయాన్ని మనకు చేసింది కాంగ్రెస్ పార్టీ మనకు స్వాతంత్రం తెచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ ఈవేళ ఎన్నో ప్రాజెక్టులు నాగార్జున సాగర్ కానీ శ్రీశైలం కానీ తుంగభద్ర కానీ అక్కడికి ఏలేరు ప్రాజెక్ట్ కూడా కాంగ్రెస్ పార్టీయే నిర్మించింది కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాలి అంటే కాంగ్రెస్ పార్టీ ఒక్కటే నరేంద్ర మోడీని ఎదుర్కొని నరేంద్ర మోడీని ఎదుర్కొని స్పెషల్ స్టేటస్ తేగలగలే పార్టీ కాంగ్రెస్ పార్టీయే గడిచిన పది సంవత్సరాల్లో పరిపాలించిన పాలకులు మనకి రాజధానిని తీసుకురాలేకపోయారు కలవరం నిర్మించలేదు స్టీల్ ప్లాంట్ని అమ్మేస్తా ఉంటే కూడా దాన్ని ఎదుర్కోలేకపోతూ ఉన్నారు అలాగే విశాఖపట్నం రైల్వే జోన్ కూడా తీసుకురాలేకపోయారు కాబట్టి ఇవన్నీ సాధించుకోవాలి అంటే ఒక్క కాంగ్రెస్ పార్టీ వల్లే అవుతుంది కాంగ్రెస్ పార్టీ వస్తేనే రాహుల్ గాంధీ నేతృత్వంలోని కాంగ్రెస్ పార్టీ వస్తేనే మనకు స్పెషల్ స్టేటస్ వస్తుంది స్పెషల్ స్టేటస్ వస్తేనే మిగతా రాష్ట్రాల్లో పాటు మనం కూడా ఈక్వల్గా ఉండగలుగుతాం మెగా మెగా డిఎస్సి అన్నారు కానీ మెగా డిఎస్సి లేదు డిఎస్సి కూడా లేకుండా చేశారు గడిచిన ఐదు సంవత్సరాల్లో డిఎస్సి ఉద్యోగాలు కూడా తీయలేదు కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే రైతులకు పూర్తి రుణమాఫీ చేసిన దాఖలాలు ఉన్నాయి మళ్ళీ కూడా ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చినట్టయితే మళ్ళీ ప్రతి రైతుకి కూడా రెండు లక్షల రూపాయల రుణమాఫీని ఈ పథకంలో మేము చేర్చాం కాబట్టి రైతులందరూ కూడా బాగా ఆలోచించి మీకు జరిగిపోయే మేలుకి తప్పక కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తారని చెప్పేసేసి ఈ సందర్భంగా నేను నిర్ణయపూర్వకంగా తెలియజేసుకుంటాను